నాకెందుకో సరిగ్గా ఫోకస్ చేస్తలేనేమో అనిపిస్తుంది. మరి తెలిసినప్పుడు మంచిగా ఫోకస్ చేయొచ్చు కదా అని అంటున్నారా? నేను ఫోకస్ చేయబట్టే కదా నుల్లా మీకు ఈ వార్తలు చెప్తున్నా. మరి ఇంకే దేని మీద ఫోకస్ చేస్తలేవు అంటుండ్రా? మీరంతా అసెంబ్లీ మీద పెట్టుండ్రి ఫోకస్, కౌన్సిల్ మీద పెడితే బాగుంటది అని చెప్తున్నా. ఏ అసెంబ్లీలో అంటే నేతల నడుమ మస్తు పవర్ఫుల్ పంచ్లు, అదిరిపోయే డైలాగులు, వార్లు, కామెడీ సీన్లు దొరుకుతాయి. ఇక గన్లేమున్నది పిల్ల కౌన్సిల్ అంటారా? కౌన్సిల్ లో కూడా అంతకు మించున్నది. కావాలంటే చూడుండ్రి.
ఆ మన మాస్ మల్లన్న వచ్చిండు అన్నా, నువ్వు గాని ఇక. ఆ నమస్కారమే మల్లన్న, ఇక మొదలు పెట్టు, నీ బాధ ఏంది? అవు నువ్వు యాడుంటే ఆడా నీ స్టైలే వేరే డిఫరెంట్ కనిపో. అరే రే టెన్షన్ కే చెమటలు పట్టించే నీకు టెన్షనా? ఏందే అది? అయ్యయ్యో నియోజకవర్గం గురించి ఎంత బాధపడుతుండుల్లా, కానీ పాడుగాను ఏందో మల్లన్న బాధ కూడా నవ్వు తెప్పిస్తున్నది ఎదుటోళ్లకు. మరి ఆడున్నది నెంబర్ వన్ మల్లన్న కాదా? నెంబర్ వన్ ఏ ఉంటది గాని నీ నియోజకవర్గం. అయ్యో సార్ ఫ్లోను ఎందుకు ఆగబడుతుర్రుల్లా, ఆగుండ్రి. కామెడీగా స్టార్ట్ చేసి సభను హీట్ ఎక్కిచ్చిండు మొత్తానికి. ఇక సార్ బాధ చెప్తుండగానే మేయర్ మేడం మైక్ కట్ చేసింది కదా, ఒక్కసారి మైక్ ఇయ్యురు మేడం, ఏదో చెప్తున్నాడు అన్న. మేడం చెప్పమన్నది మల్లన్న ఎందుకు చెప్తాడు? మల్లన్న ఏం చెప్పాలనుకున్నాడో గదే చెప్తాడు. ఇక మొత్తానికి నియోజకవర్గ బాధ చూసిన దానికన్నా రాజీనామా పెట్టుడు నయమని బాధపడ్డాడు.